రాఖీ పౌర్ణమి సందర్భంగా హోంమంత్రి అనిత కొన్ని వినూత్న కార్యక్రమాలను చేపట్టారు మొదటిది విశాఖ సెంట్రల్ జైల్లో ఖైదీలకు రాఖీలు కట్టారు హోంమంత్రి అనిత తెలిసి తెలియని వయసులో తప్పులు చేసి జైలుకు వచ్చిన వారు గంజాయి రవాణాలో చిక్కుకుని అరెస్ట్ అయిన యువకులు అక్కడ శిక్ష అనుభవిస్తుండగా వారికి రాఖీలను కట్టి హోంమంత్రి అనిత జీవితంలో మారడానికి జైలు శిక్షను ఓ అవకాశంగా తీసుకోవాలని సందేశం ఇచ్చారు ఖైదీలకు రాఖీలు కట్టి స్వీట్లు తినిపించారు ఉషోదయ జంక్షన్లో నివాసం ఉంటున్న కానిస్టేబుల్ కొర్రలయ్యను పరామర్శించిన అనిత ఆయనకు రాఖీ కట్టారు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న డ్యూటీ చేస్తున్న అంకిత భావాన్ని ప్రశంసించారు అనిత ప్రభుత్వం తరపున ఆయనకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు ఈరోజు అన్న చెల్లెలకి అక్క తమ్ములకి అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఎంతో అంటే చాలా ఎమోషనల్తో కూడిన ఈ రాఖీ పౌర్ణమి అందరూ కూడా వాళ్ళ అన్నయ్యల దగ్గరికి తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ రాఖీలు కట్టించుకొని వాళ్ళ తరకు ఆదరాభిమానాలు పొందడానికి అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు పొందడానికి మహిళలందరూ కూడా ముందుకు వచ్చే ఒక మంచి పర్వదినం ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్న కొంతమంది ప్రెజెన్స్ ప్రెజనర్స్తో ఈరోజు అది నేను చే చేసుకోవాలి అట్ ద సేమ్ టైం వాళ్ళకు ఒక పరివర్తన రావాలని ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది ప్రత్యేకంగా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అరౌండ్ ఒక థర్టీ మెంబర్స్ ఎన్డిపిఎస్ కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో వాళ్ళని కొంతమంది కన్వెక్షన్ వచ్చిన వాళ్ళతోనే నేను ఈరోజు మాట్లాడటం జరిగింది నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయధారకంగా ఉంది వాళ్ళ కళ్ళల్లో ఆ బాధ వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న ఆ బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళక్క ఒక చెల్లో వచ్చి రాఖీ కట్టి ఒక సంబరంగా చేసుకునే ఈ పండుగ ఈరోజు వాళ్ళు ఎవరూ లేక అనాథల్లాగా చేసిన పొరపాటుకి ప్రాయశ్చితంగా ఈరోజు జైల్లో మగ్గిపోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఫర్దర్గా చేయకూడదు చేసే పరిస్థితులు కూడా రాకూడదు అని ఒక మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళకి కూడా ఒక పరివర్తన తీసుకురావడానికి లో భాగంగా ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగిందని మీ అందరికీ తెలుసు ఈగల్ ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం గంజాని ఉక్కు గంజా మీద ఉక్కుపాతం అవ్వడమే కాదు మొత్తం అంతా క్లియర్ చేయాల ఉద్దేశంతో ఉన్నాం అందువల్ల ఇందాక ఒక అబ్బాయి అంటున్నాడు నాకు అబ్బాయి అమ్మ నాకు తెలీదు నేను వాళ్ళు మా ఇంట్లో షెల్టర్ ఇచ్చాను అది కూడా పొరపాట ఎన్డిపిఎస్ యాక్ట్లో సో అన్నీ కూడా చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తున్నారు ఫర్దర్గా ఇలాంటి పనులు చేయమని చెప్పి నిజంగా పరివర్తన ఎక్కడోకటి నుంచి స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పౌర్ణమి సందర్భంగా రావడం జరిగింది వీళ్ళందరితోనే కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పూర్వజన్మ సుకృతంగా ముందు భావిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ కార్యక్రమాన్ని సహకరించిన రవికిరణ్ గారు సుబ్రేణ్య